India gate ఇది ఈడికే లాస్టా? ఇళ్ళకెళ్ళి బస్సులు పోతాయా?
పో.
ఆడోళ్ళకి సుత ఆర్మీ నౌకరేనా?
వాళ్ళు ఆడోళ్ళు ఎవరు
ఆడ బుజ్జి కదా ఈ బుజ్జి.
ఏమన్నా నచ్చితే చూసుకో.
బెదిరి బెదిరి లేవు. ఏంటియో పొట్లాలు అన్నం తిన్నాక కరిగేటి అనుకుంటాను.
అన్నం తిన్నాక కరిగేటి కాదు ఇవి. తిన్న ప్లేట్ ఏదే?
కడిగిన కాదురా,
మనం కడుగుడు అవసరం లేదు, వాళ్ళే కడుక్కుంటారే.
నేను అడుగుతా మీటింగులు ఉన్నావని కడిగిన.
అట్లా రాదే. ఇది ఇగో, ఇది వీక్తే లైట్లు బంద్ అవుతాయి.
ఏది బిక్తే?
ఇది తీ.
అవునా? కార్డా ఇది?
కొంచెం అయినాక బంద్ అవుతాయి.
ఇది మళ్ళీ ఎడ పెట్టాలి?
మళ్ళీ అలా పెడితేనే లైట్లు వస్తాయి.
మరి ఇప్పుడు ఎడుకున్నావు?
మనతోనే పట్టుకోవాలి. అదే తాళం.
అవునా?
తాళం అదే.
కార్లు ఇట్లా.
ఏడికి పోతాం?
నాకేమెరకన్నాను ఏడికి పోయేది?
అక్షర్ధామ్ పోదాం.
అక్షర్ తాంబూలం.
తాంబూలం కదా, అక్షర్ధామ్.
అక్షర్ధామ్.
ఆటో 220 రూపాయలు.
మళ్ళీ చూడు, తక్కువ తక్కువ చూడు.
తక్కువే అది.
పైసలు బాగా అవుతానే చిన్నోడ బుక్కుడు.
ఇక వచ్చామంటే తిరిగిపోవాలి మళ్ళీ మళ్ళీ వస్తాం.
20-30 వేలు అయ్యేటట్టు.
3745.
తెలుగు వస్తుందా?
రాదు తెలుగు అయినా ఎట్లా వస్తుంది?
మరి 3 4 అంటే వస్తుంది.
34 అనేది ఇంగ్లీషే.
తెలుగు అంటే సప్లై చేస్తలేడుగా. మనం ఏం మాట్లాడుకుంటున్నాం అనుకుంటాడు.
ఆయనకు అర్థం కాదు ఫస్ట్. అది నీకు ఢిల్లీలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
అదే దిగుదామంటాం రా, మంచిగా వీడియోలో మంచిగా ఉంటుంది.
అదే దిగుమనేది వాళ్ళ అనాలి కానీ మనం అనద్దు.
మనం అనద్దు, మనం అనద్దు.
కాదే, నీకు ఈడ నీకు ఈడ ఎవరు తెలియదు అనుకుంటే నీకు ఢిల్లీలో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా.
కానీ ఢిల్లీలో అదే విమానం ఎక్కే కాడ మంచిగున్నది గుడి, స్వామినారాయణ గుడి అట.
ఇప్పుడు ఎట్లున్నది? వాళ్ళ ఆర్మీ వాళ్ళు
ఆర్మీలా చెట్లు కప్పుకున్నారేందిరా? చెట్లు కప్పుకున్నారేంది? అదంతా ఏడు
చెట్లు కప్పుకోలే, వాళ్ళ డ్రెస్ అట్లుంటుంది.
డ్రెస్సేనా? కళ్ళు కట్లా ఆడోళ్ళు వస్తే ఆర్మీ నౌకరేనా?
వాళ్ళు ఆడోళ్ళు ఎవరు
ఆడ బుజ్జి కదా ఈ బుజ్జి,
ఇద్దరు మొగోళ్ళేరే.
అంతేనా? వెనక ఆడామనుకున్నా.
తెల్లగా ఉన్నంత మాత్రం ఆడోళ్ళని కాదు, వాళ్ళు ఇద్దరు మొగోళ్ళు.
ఆడి ముఖం వాళ్ళు ఉన్నదిరా మంచిగా. ఎటు పోతాను మరి?
లోపలికి
కాలుతారా? తెలుగు రాదు, తెలుగు రాదు.
తెలుగు.
గేట్ పెద్దగా ఉన్నదా?
పెద్దగా ఉన్నది. ఇళ్ళకెళ్ళి బస్సులు పోతాయా?
ఓ ఓన్లీ ఓన్లీ ఫోటోలు తీయడానికి.
ఫోటోలు తీయడానికి
ఈడ కూడా వారికి బాంబులు పేల్చిళ్ళు.
వెళ్తుందా? మరి ఇక పోదాం పోరా నాన్న, మళ్ళీ వెళ్తే ఎట్లా?
ఎందుకు మళ్ళీ ఏం తెలియదు.
తెలిసిందిలే, తెలియకుండా వచ్చి.
ఒకప్పుడు తెలియకుండా వచ్చి పేల్చింది.
ఇండియా గేటా ఇది? ఈడికే లాస్టా?
ఇండియా గేట్ అంటే ఈడికే లాస్ట్ అని కాదు, చనిపోయిన వాళ్ళకు గుర్తుగా ఈ గేటు కట్టిల్లు.
సరిపోయిన వాళ్ళకి గుర్తుగా.
ఆర్మీ వాళ్ళు చనిపోయిన వాళ్ళకు గుర్తుగా గేటు కట్టిల్లు. అటు సైడు అటు పెద్దగా, అటు సైడ్ కొంచెం అటు సైడ్ అటు సైడ్ బిల్డింగ్ కనబడుతుంది వస్తుంది ఆడ గోపురం లెక్క. ఆడ ప్రెసిడెంట్ ఉంటాడు. ప్రెసిడెంట్ అంటే నరేంద్ర మోడీ కన్నా పెద్ద ఆయన ఉంటాడు అన్నట్టు, పెద్ద మనిషి.
అవునా?
పాలికా బజార్ కిత్నా నాకు ఆగనా బాయ్ వన్
100 రూపాయ అంటే సో అంటే ఎక్కనా?
బాయ్
సో అంటే ఎంత?
సో అంటే 100. మనం ఆయన అనుకో మనల్ని వేసుకోపోడే గుంజుకోపోడే
అంతేనా? కొన్నా కొనకున్నా
కొనమని ఆ చంపే తింటారు. అట్ట తిరిగి మళ్ళీ అటే పోతాం మనం.
అటేనా?
ఈరోజు ఏమన్నా నచ్చితే చూసుకో.
350 only.
బెదిరి బెదిరి లేవు. ఆ రెడ్ తీసుకోరా,
This big one 450.
Red
red మంచిగా లేదు,
How much you pay? How much? Many designs.
Pasand నహీ high.
Many designs. 50 designs.
ఒకటే చీర పడుతుంది.
Any design you can choose. Very nice.
ఏ షంకిలు పోతాయి అద్దరు నాన్న.
Many designs. See. 1, 2, 3, 4. Any design.
నువ్వు ఒకసారి 100 రూపాయలు కూడా తేలే ఇట్లా జుబ్బు పెట్టేటి అవి అయితే పెద్దమ్మ ఒకటి మనకొకటి పెద్ద ఇట్లా చేయి సంచి లెక్కుంటుంది.
చిన్న ఇక్కడ ఉండే వేరే కాడ ఉంటాయి.
మరి
How much?
నై చాయే పసంద్ నహీ హై మేరే.
250 का लगे.
नहीं नहीं पसंद नहीं।
రేటు బాగా చెప్తాను.
ये मिलेगा ब्लैक वाइट, 550।
ये प्राइस कितना?
सेम कलर नहीं मिलेगा, एक ये कलर मिल जाएगा, कोई दिक्कत नहीं है।
400 में दे दो। ये మంచుకున్నదా?
ये 650 का है, फोकलंग का है। 400 रुपये, ये 650 का है, इसका कम नहीं होगा।
हाँ
ये डबल सोल वाला है, बढ़िया क्वालिटी में।
అందులో లేవు క్యాష్.
कैश? हाँ भाई,
कैश नहीं है, फोन पे स्कैन का स्कैनर।
हाँ करो फोन 400 स्टार्टिंग।
ये कितने में आता है?
गरम है गरम। 550, 500
250 में नहीं आता।
है।
250
एक अच्छा प्राइस बोलो।
अच्छा प्राइस है, 250।
इतना 50% थोड़ी डिस्काउंट होता है।
70% भी डिस्काउंट
है?
देखो दे दो भाई। 50 ये ब्लैक ब्लैक नहीं नहीं
चलो 450 कर देना। 10 एक अच्छा प्राइस बोलो तो देना।
ये अच्छा प्राइस है।
గావి లేరు గండ్ర.
नहीं नहीं 250।
250 ఎందుకురా మళ్ళా? 200 కాడ ఇస్తామన్నారు.
एक्सेल एक्सेल मेरा साइज कितना? ये नाम नहीं है, दूसरा नाम देखो।
ఏ మెత్తడి దద్దు అంటుతుంది ఇది, మెత్తడి క్లాత్.
बड़े साइज चाहिए? रुक जा एक मिनट दे रहा हूँ।
नहीं नहीं ए पसंद नहीं है।
रुक जा भाई, हेलो दे रहा है आप।
రాసుకున్నారు, ఇస్తలేరు.
మెట్రో కింద ఉంటుంది, భూములు ఉంటుంది.
అవునా? ఢిల్లీలా
కొన్ని దిక్కుల భూములు ఉంటాయి, కొన్ని దిక్కుల పైకి వెళ్తుంది.
అది ఎక్కుతుందా మళ్ళీ? అప్పుడు గడ ఎక్కి కదా, గడ పైనుంచి వచ్చే కదా.
ఇప్పుడు కిందికి పోవాలి మనం.
ఆహా, అదే మరి ఎందుకు కిందికి పోతాను అనుకుంటానా. మన హైదరాబాద్లో మీద ఉంటుంది. అబ్బా, అయినా అందుకే ఎచ్చగున్నది బిడ్డిన్లా.
రోడ్డు ఉన్నది పైన.
మేము చలికాలం అయ్యి
ఈ నుంచి టికెట్ తీసుకోవచ్చు.
చెవల్లి వాళ్ళమేనా? నేను వెళ్ళబెట్టన్నా.
నువ్వేం అవసరం లేదా? అదద్దు అదద్దు, ఇది పెట్టు. ఇది కొంచెం వేసుకుంటావా? వచ్చిందా?
ఎప్పటి నుంచో తెలివి వస్తుంది, లేచి ఏం చేయాలి? ఎప్పటి నుంచో తెలివి వస్తుంది. మన ఇంటికాడ లేచినట్టుగా అని ఊరికే సెల్లు బిడ్డ పెట్టినావు కదా పక్క పంటే ఊరికే చూసుకున్నా. చూసుకొని 7 అవుతుంది, 7 గంటలకు లేమ్మన్నాడు కదా అని ఊరికే చూస్తాను.
బాత్రూంలో పోతే లైట్ వెలుగుతుంది.
బాత్రూంలో డోర్ తీయగానే లైట్ వెలుగుతుంది అని ఇచ్చాను. బకెట్ లేదు కదా స్నానం చేసేటానికి.
కొంచెం పెద్ద హోటళ్ళల్లో ఉండదు ఇక, అట్లనే షవర్కి వేయాలి.
షవర్కి అన్న ఎట్లా వస్తాయి స్నానం చేసడానికి? ఎడ తిప్పాలి?
తిప్పాలి చెప్తా. పైకి అటను అటను కొంచెం ఇంకటను అటను రెడ్ దాన్ని అటను అటు దిక్కు ఎర్రగా ఉన్నది ఇప్పుడు కింద గట్ల కాదు. అది
ఛాయ్ ఉంటుందా చింటాంట్లో?
ఇది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేసి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మనకు కాఫీ అంటే కాఫీ పొడి, కాఫీ అంటే కాఫీ, గ్రీన్ టీ అంటే గ్రీన్ టీ, ఏదంటే అది పొడి పోసుకొని ఈ చక్కెర వేసుకొని చేసుకోవాలి. వేడి చేసుకొని గ్లాస్
మరి చేయకపోయినావు, చేయరాదు
కింద పోస్తారు, కింద తాగుతారు.
కొత్తరా? అవునా? ఇవేంటియో పొట్లాలు అన్నం తిన్నాక కరిగేటి అనుకుంటాను.
అన్నం తిన్నాక కరిగేటి కాదు ఇవి. చేప ఇదేంటి కాఫీ పొడి, పాల పొడి, తర్వాత ఇది చక్కెర, ఇది గ్రీన్ టీ లాంటివి. కింద ఫ్రిడ్జ్,
ఫ్రిడ్జ్ సూతున్నదిగా ఎవరు?
ఏం లేదు ఫ్రిడ్జ్. ఇది లాకరు, మన పైసలు ఉంటే దాచిపెట్టుకోవచ్చు.
చాలు చాలు.
చాలా ఇంకేసుకోవాలి.
మళ్ళీ ఎవరు కడుక్కోవాలి?
నువ్వు మొత్తం ఫారిన్ లెక్క ఎత్తాను.
ఏడికి పోవాలి చెప్పు?
బయట అడగడుకున్నాను
తినను ఇట్లా.
నేను తీసుకో.